శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. తమిళనాడు రాష్ట్రంలోని పూనమల్లిలో ఒక అంధుల పాఠశాల ఉన్నది. ఆ పాఠశాల ఉపాధ్యాయులలో ఒకరు శివస్థానంలో విడిది చేసి ఉన్న మహాస్వామి వారి దర్శనానికి వచ్చాడు. అతను మహాస్వామి వారితో, రాబో ఆదివారం నాడు మా పాఠశాల విద్యార్థులను మీ దర్శనానికి తీసుకొని వస్తాను. వారందరూ అంధులు. వారు మిమ్మల్ని కనులతో దర్శించలేరు. కానీ మా మీద దయ ఉంచి మీరు వారితో కొన్ని మాటలు మాట్లాడి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మనవి. మీ అనుగ్రహం మాకు కావాలి. ఈ విషయం మీతో చెప్పాలని వచ్చాను అని అన్నాడు. మహాస్వామివారు అతని మాటలను మౌనంగా విన్నారు. అతను ఈ విషయాన్ని చెప్పి వెళ్ళిపోయాడు. మరుసటి ఆదివారం ఆ ఉపాధ్యాయుడు తన పాఠశాల పిల్లలందరినీ ఒక వాహనంలో మహాస్వామివారి దర్శనానికి తీసుకొని వచ్చాడు. మఠ ప్రాంగణం చేరిన వెంటనే మహాస్వామివారి శిష్యుడు వారితో, నిన్నటి నుండి మహాస్వామివారు మౌనవ్రతంలో ఉన్నారు అని అన్నాడు. అంతే, ఆ ఉపాధ్యాయుడు ఆ మాటలను విని నిశ్చేష్టుడయ్యాడు. తన తల బాదుకుంటూ గట్టిగా అరుస్తూ ఏడవడం మొదలుపెట్టాడు. అక్కడ ఉన్న వారందరూ ఆ ఉపాధ్యాయుడిని జాలిగా చూస్తూ నిలబడిపోయారు. అయ్యో, ఈ పిల్లలు అంధులు, వీరికి కళ్ళు కనబడవు. వారు మహాస్వామి వారిని చూడలేరు. కేవలం మహాస్వామి వారు మాట్లాడితేనే వీరికి ఆయన అనుగ్రహం కలుగుతుంది. వారి మాటలే వీరికి సంతోషాన్ని కలిగిస్తాయి. స్వామివారు మాట్లాడకపోతే నేను మహాస్వామి వారిని దర్శించుకొని వెళ్ళిపోవచ్చు. కానీ ఈ పిల్లల పరిస్థితి ఏంటి? వీళ్ళ కోసమే నేను క్రిందటి వారం వచ్చి మహాస్వామి వారిని ప్రార్థించాను. నేనిప్పుడు మహాపాపిని. ఈ పిల్లల ఆశలను అడియాసలను చేసిన వాణ్ణవుతాను అని ఆ ఉపాధ్యాయుడు బోరున విలపిస్తున్నాడు. అప్పుడు ఎవరూ ఊహించని విధంగా మహాస్వామివారు తమ తమ గదిలో నుండి బయటకు వచ్చి ఆ ఉపాధ్యాయుణ్ణి సమాధానపడమని చేయితో సైగ చేసి ఒక పీటను తెచ్చి అక్కడ ఉన్న బావి ప్రక్కన వేయమని శిష్యులకు సూచించారు. వారు ఆ పీఠంపై ఆసీనులై వారి మౌనవ్రతాన్ని భంగపరుస్తూ ఆ పిల్లలని తమ వద్దకు రమ్మన్నారు. ఒక్కొక్కరిని దగ్గరకు పిలిచి వారి పేరు, స్వస్థలం, వారి ఈ పరిస్థితికి కారణాన్ని అడిగి తెలుసుకొని వారికి మంచి మాటలు చెబుతూ వారిని అనుగ్రహించారు. ఒక పెద్ద పళ్ళెంలో పళ్ళు, ఎండుద్రాక్ష, కలకండ ఆ ఉపాధ్యాయునికిచ్చి వాటిని ఆ పిల్లలకు పంచి ఇవ్వమని ఆదేశించారు. పరమాచార్య స్వామి వారి అవ్యాజమైన కరుణకు అక్కడున్న వారందరూ చలించిపోయారు. ఆ ఉపాధ్యాయుని ఆనందానికి అవధులు లేవు. పరమాచార్య స్వామివారు ఆ పిల్లల అవసరం కోసం రాష్ట్రపతి వివి గిరి మరియు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ వచ్చినప్పుడు కూడా వీడని మౌనాన్ని ఆయన ఈ పిల్లల కోసం మౌనవ్రతం వీడి వారిని తమ అనుగ్రహ భాషణముల చేత ఆశీర్వదించారు.
మహాస్వామివారు ఎప్పటికీ ఆరని ఒక జ్ఞానజ్యోతి. ఆ జ్యోతి మనకు వెలుగు పంచి మనల్ని మంచి దారిలో పయనించేలా చేయాలని మనసారా ప్రార్థించుదాం. ఇలాంటి సంఘటనలు భక్తులందరూ తప్పకుండా తెలుసుకోవాలి. దయచేసి అందరికీ షేర్ చేయండి. అందరం జయ జయ శంకర హర హర శంకర అని వ్రాసి స్వామివారి అనుగ్రహం పొందుదాం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.